నమస్తే, welcome to our channel. దాదాపు పది సంవత్సరాల క్రితం ఓటుకు నోటు కేసు ఎంత సంచలనం లేపిందో రెండు రాష్ట్రాల్లో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ కేసులో మరి సిబిఐ విచారణ కావాలి అంటూ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి alla ramakrishna reddy పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో మరి ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ అయితే జరిగింది. మరి రాజకీయ కక్షలు ఉంటే దానికి కోర్టులను వేదిక చేయొద్దు అంటూ ఇది కేవలం రాజకీయ కక్షపూరిత ఆరోపణే అంటూ సుప్రీంకోర్టు తేల్చి చెప్పడంతో పాటు ఆళ్ళ రామకృష్ణారెడ్డిని కూడా మందలించిన పరిస్థితి అయితే మనం ఈరోజు చూస్తున్నాం. మరి ఈ కేసును అడ్డు పెట్టుకొని గతంలో చంద్రబాబుని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వైసీపీ ఎంత వేధించిందో మనందరికీ తెలుసు. మరి దీనిపై ఈరోజు క్లిస్టర్ క్లియర్గా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన నేపథ్యంలో మరి పరిస్థితులు ఎలా మారబోతున్నాయి, మరి ఎప్పుడైతే చంద్రబాబు మీద ఎలాంటి కేసులు బనాయించాలని వైసీపీ చూస్తుందో ప్రతిసారి కూడా ఎదురు దెబ్బలు తింటూనే ఉంది. మొన్నటి వరకు మనం చూసాం Amaravati inner ring road case విషయంలో కూడా మరి ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయటం. సో ఇవన్నీ కూడా మరింత లోతుగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. Senior political journalist D V Srinivas గారు, నమస్కారం సార్.
నమస్తే.
సో ఎట్టకేలకు ఓటుకు నోటు కేసు ఈరోజు ఫైనల్ అయిందని అనుకోవచ్చు. సుప్రీంకోర్టే క్లియర్గా చెప్పేసింది, ఇంకా దీనిలో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదు, ఇది మొత్తం కక్షపూరితంగా రాజకీయ చర్యగానే కూడా దీన్ని భావించిన నేపథ్యంలో ఇంకా క్లోజ్ అయిందనే మనం అనుకోవచ్చా? మరి దీనిపై alla ramakrishna reddy కూడా మందలించినట్టు తెలుస్తోంది. మరి ఇప్పటికైనా వైసీపీకి బుద్ధి వచ్చే ఛాన్స్ ఉందంటారా? అంటే ఇలాంటి బలం లేని కేసులు, ఆధారాలు లేని కేసులు పెట్టి ప్రతిసారి మరి ఫెయిల్ అవుతూ వస్తుంది కదా, సో ఏం చెప్తారు మీరు?
మొన్న ప్రజా తీర్పు చావు దెబ్బ, నిన్న సుప్రీం తీర్పు చెంపదెబ్బ. ఎందుకంటే ఇవాళ ఈ ఓటుకు నోటు కేసు అనేది పదేళ్లుగా చంద్రబాబుని ఏ విధంగా ఆయన ఇబ్బంది పెట్టారో మనం చూసాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, అక్కడ కేసీఆర్ ఇద్దరూ కూడా బలుక్కుని వాళ్ళ ఉమ్మడి శత్రువుగా చంద్రబాబుని భావించి అతన్ని పరిపాలన పైన దృష్టి కేంద్రీకరించకుండా ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా సరే ఆయన చికాకు పరచడం అన్నమాట. రేవంత్ రెడ్డి ఈ కేసులోనే జైలు వెళ్ళటం జరిగింది గతంలో కూడా. అంటే అసలు ప్రజల్లో ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడంటే ఆ సానుభూతి ఏది, ఒక తప్పుడు కేసుకి ఏ విధంగా అటు చంద్రబాబుని ఇటు రేవంత్ రెడ్డిని ఇలా వేధించారో మనకు కనపడతాం. అసలు ఆ వాయిస్ చంద్రబాబుదే కాదు, ఏది ఆడియో రికార్డింగ్. ఇప్పుడు ఆ ఇష్యూ మనం తెలుగుదేశం వాదన మనం అప్పుడు స్పష్టంగా విన్నాం. ఏమని, అది అసలు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కిందకే రాదు ఒకవేళ అది నేరంగా కనుక తీసుకుంటే, ఏ ఎలక్టరల్ మాల్ ప్రాక్టీసెస్. అప్పుడు హైకోర్టు కూడా చాలా సీరియస్ అయింది. హైకోర్టు జడ్జిమెంట్ కనుక మనం చదివితే ఏంటి, ఇప్పుడు ఆ కేసు అందులో డబ్బు నేను తీసుకుంటాను, ఇంట్లో రెడీగా ఉన్నాను అని కూర్చున్న వ్యక్తిని అరెస్ట్ చేశారా అని అడిగింది.
ఎవరతను? స్టీఫెన్సన్. ఆ కేసులో ఫస్ట్ అరెస్ట్ చేయాల్సింది మీరు స్టీఫెన్సన్ను కూడా చేయాలి కదా. స్టీఫెన్సన్ ఎందుకు చేయలేదు? అసలు అతన్ని అరెస్ట్ చేయకుండా ఇంకా కేసు ఏముంది? ఇది ఎలక్టోరల్ మాల్ ప్రాక్టీసెస్, దీనివైపు మీరు పీసీ యాక్ట్ ఎలా పెడతారని ప్రశ్నించిన నేపథ్యం. ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టు alla ramakrishna reddy కేసుని కొట్టేసింది. ఆ రోజు హైకోర్టు ఇదే ఆళ్ళ రామకృష్ణారెడ్డిని మందలించింది. అసలు మీకేంటి ఈ కేసుతో సంబంధం? ఇది తెలంగాణకు సంబంధించిన కేసు, ఇక్కడ జరిగింది హైదరాబాదులో. ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నిక సందర్భంగా ఓటు నోటు ఏదో అన్నారు. అతను ఎక్కడ ఎమ్మెల్యే? alla ramakrishna reddy అమరావతిలో. అక్కడ మంగళగిరి ఎమ్మెల్యేకి దీనికి ఏంటి సంబంధం అంటే దీని వెనక ఉన్న అదృశ్య శక్తులు. అతను ఒక కేవలం ఒక పనిముట్టు, ఎవరు? ఒక బినామీ alla ramakrishna reddy. జగన్మోహన్ రెడ్డి ఈ కేసులు వేయించాడని సుప్రీంకోర్టు ఈరోజు ధర్మాసనం తీర్పు కూడా మీరు చెప్పారు కదా. ఏది? మీ రాజకీయ కక్ష సాధింపుకు మా కోర్టుల్ని వేదికలు చేసుకోబాకండి అంటే ఇంకా అంతకన్నా తలంటే ఏమైనా ఉంటుందా? ఇవాళ ఇది ఇప్పటిది కాదు. తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా వీళ్ళు ప్రత్యర్థి పార్టీలు, తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రులుగా ఉన్న ఎన్టీఆర్ను కావచ్చు, చంద్రబాబును కావచ్చు, వాళ్ళని కోర్టులే వేదికలుగా ఈ కక్ష సాధింపులకు పాల్పడ్డారు. ఎన్టీఆర్ హయాంలో కూడా అంతే. ఆయన ఏడేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అనేక సంస్కరణలు తెచ్చాడు, అనేక వెల్ఫేర్ స్కీమ్స్కి ఆయనే ఆద్యుడు. ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా ఆయన మానస పుత్రికలు. ఏడేళ్ళు ఎన్టీఆర్ అసలు అన్ని అద్భుత విజయాలు సాధించటం అది అసలు నభూతో నభవిష్యత్. ఆయన్ని చికాకు పరిచారు. ఆయన పైన నూట ఏడు అభియోగాలతో ఇదే రాజశేఖర్ రెడ్డి ఆ ద్రోణంరాజు సత్యనారాయణతో కేసు లేపించాడు. ఒక్క అభియోగం రుజువు చేయలేకపోయారు, కేసు కొట్టేశారు. అంటే ఎన్ని చెంపదెబ్బలు తగిలినా వీళ్ళు ఇది వదులుకోవటం లేదు. రాజశేఖర్ రెడ్డి ఆయన జగన్మోహన్ రెడ్డి తండ్రి చంద్రబాబు పైన ఇరవై ఆరు కేసులు వేయించాడు. అరే ఒక పార్టీ నాయకుడి పైన మరో పార్టీ నాయకుడు ఇరవై ఆరు కేసులు వరుసగా వేయించాడంటే ఎంత కక్ష. అంబటి రాంబాబు ఈ అనుచరులు ఉన్నారు కదా, వీళ్ళందరూ కేసులు వేశారు అప్పట్లో. వీళ్ళందరూ బినామీలుగా ఏదో ఆయన సంతకం పెట్టమన్నాడు పెడతారు అంతే. అప్పండి ఆ ఇరవై ఆరు కేసుల్లో ఒకటన్నా రుజువు చేయగలిగారా? విజయమ్మ ఎవరు? జగన్మోహన్ రెడ్డి తల్లి. రాజశేఖర రెడ్డి చనిపోయాడు. చనిపోయిన తర్వాత మళ్ళీ తల్లి పేరు మీద ఏం చేశాడు? ఆ ఇరవై ఆరు కేసులు ఉన్నాయా అవి మొత్తం బౌండ్ బుక్ చేయించాడు, కట్ అండ్ పేస్ట్. దాని దానిలో ప్రతి కేసు మళ్ళీ ఇందులో అక్కడ కట్ చేసి ఇక్కడ పేస్ట్ చేసి ఒక బౌండ్ బుక్ లాగా తయారు చేసి రెండు వేల నాలుగు వందల అరవై ఐదు పేజీలతో వాళ్ళమ్మతో మళ్ళా కేసు వేయించాడు.
జగన్మోహన్ రెడ్డి. విజయం వేసింది ఆ కేసు, కొట్టేసింది. అప్పుడు ఇట్లాగే తిట్టింది, ఏది ఇప్పుడు నువ్వు చెప్పిన మాటే చెప్పింది. దయచేసి మీరు మీ కక్ష సాధింపు మీరు బయట తీర్చుకోండి, మీ ఎన్నికల్లో తీర్చుకోండి, ఒకళ్ళకొకళ్ళు తిట్టుకోండి, బురద జల్లుకోండి. అతను అవినీతి చేశాడని నువ్వు ఆరోపించు, నువ్వు అవినీతి చేశాడని అతను ఆరోపిస్తాడు, ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజాక్షేత్రంలో తెలుసుకోవాల్సిన మీరు న్యాయక్షేత్రంలోకి తెచ్చి మా సమయం వృధా చేయొద్దని తీవ్రంగా అక్షంతలేసేది. విజయమ్మకు కూడా పడ్డాయి. ఈ alla ramakrishna reddy ఇప్పుడు మళ్ళా ఇంకోసారి సుప్రీంకోర్టు చెంపదెబ్బ, చేట దెబ్బ, ఎన్ని దెబ్బలు కొట్టాలి, దెబ్బ మీద దెబ్బ, ఎన్ని దెబ్బలు కొట్టినా వీళ్ళకి సిగ్గులేనట్టుగా కనపడతారు. మనం చూసాం ఇప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నువ్వు పరిపాలన చేయరా మగడా అంటే అది గాలికి వదిలేసి కనీసం రోడ్ల మీద గుంతలు కూడా పూడ్చిన దిక్కు లేకుండా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ భ్రష్టు పట్టించి పోలవరం కొట్టుకుపోయిన పరిస్థితి, గైడ్ బండ్ కుంగిపోయింది, డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. చేయాల్సినవి చేయకుండా ఏం చేశాడు? ఏడు కేసులు చంద్రబాబు మీద పెట్టించాడు. అరే నువ్వు ఏడు కేసులు కూడా చంద్రబాబు మీద ఎవరితో పెట్టించాడు? మళ్ళీ వాళ్ళ సామాజిక వర్గం పేరే వాడాడు. ప్రతి ఒక్కడి పేరు అక్కడ పిటిషనర్ రెడ్డేనే. అంటే ఏంటి, నీకు నమ్మకస్తులు లేరా? కనీసం వీళ్ళ నానన్న బెటరు, అంబటి రాంబాబుతో ఇంకా వేరే కులస్తులతో పెట్టించాడు కానీ తన సామాజిక వర్గాన్ని బలి చేయలేదు. ఇప్పుడు ఈ alla ramakrishna reddy ఈ కేసు తీసే, అసలు ఇతనికి ఇదే పని అనుకుంటా, లేదు ఆ ఎలక్ట్రానిక్ సిగ్నేచర్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేసి ఉంటాడు, నీ ఇష్టం వచ్చిన చోట పెట్టుకోమని. మొన్న ఆ ఏడు కేసుల్లో రెండు కేసులు ఆళ్ళ రామకృష్ణారెడ్డితో పెట్టించాడు. అమరావతి అసైన్డ్ ల్యాండ్స్ అది, ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు అది. ఇప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసు నీకు తెలుసు కదా, స్కిల్ డెవలప్మెంట్ కేసు అది ఒక అజయ్ రెడ్డితో పెట్టించాడు. ఫైబర్ ఫైబర్ నెట్ కేసు ఈ గౌతమ్ రెడ్డితో పెట్టించాడు, ఆ కార్పొరేటర్ విజయవాడ.
అంటే గతంలో కూడా మనం ఎలక్షన్స్ టైంలో మనం చూసాం, తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కొనటానికి ట్రై చేశారు అని చెప్పి ఒక కొన్ని వీడియోస్ బయటికి రావడం, దాన్ని మరి బీజేపీ ఆర్ కాంగ్రెస్ ఖండించడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అప్పుడు కూడా ఈ ఓటుకు నోటు కేసు తెర
అది వేరు. అదేంటి అద ఆ గేమ్ ఎవరి మధ్య? BJP versus BRS. వాళ్ళు కవితను అరెస్ట్ చేస్తారనే ఉద్దేశంతో కవిత మీద మీరు అరెస్టు దృష్టి పెడితే నేను మీ వాళ్ళని లోపలేస్తానని ఆ రామచంద్ర భారత్ అని వాడెవడో ఒక లోవాటాడు ఒకడు ఉంటాడు, ఎవరొక ఆయన ఒక స్వామీజీ ఒకరిని పట్టుకొచ్చి ఒక నలుగురిని తీసుకొచ్చి, సంతోష్ జీ బీజేపీ ప్రముఖ నాయకుడు, ఆయన్ని బ్లాక్మెయిల్ చేశారు కేసీఆర్ ఫామ్ హౌస్లో అరేంజ్డ్.
ఏంటి వీళ్ళే పెడతారు కెమెరాలు, వీళ్ళే డబ్బులు ఇస్తారు, వీళ్ళే చేతులు మారినట్టుగా. అంటే కవితని అరెస్ట్ చేయనీయకుండా ఉండటం కోసం కౌంటర్ కేసుగా దీన్ని తీసుకొచ్చాడు ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు. ఏం జరిగింది? ఆ ఫామ్ హౌస్లో ఏ ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో వాళ్ళంతా ఓడిపోయారు. వాళ్ళందరినీ ప్రజలు భూస్థాపితం చేసిన పరిస్థితి అనమాట. అంటే మీరు ఎన్ని రాజకీయ కుట్రలు చేసినా ప్రజలు సహించరన్నమాట. జగన్మోహన్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా ఒకే తానులో గుడ్డలు అనమాట. ఇప్పుడు ఓటుకు నోటు కేసు కూడా ఇద్దరు కలిసే కదా పెట్టింది, ఇద్దరు కలిసే ఇప్పుడు గంగలో దూకారు. అక్కడ ఆయన ఓడిపోయాడు, ఇక్కడ ఈయన ఓడిపోయాడు. ఇప్పుడు నీకు లేదంటే భగవంతుడు ఇస్తాడు, ఎదుటాడికి ఉన్నదని ఏడిస్తే నీకు ఉన్నది పోద్ది. ఇప్పుడు అదే జరిగిందన్నమాట. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకోకుండా చంద్రబాబుని జైలుకి పంపిద్దామా, రేవంత్ రెడ్డిని జైలుకి పంపిద్దామా అంటే మీరు జైళ్ళకి వెళ్తారు. జరిగిందిగా. ఇప్పుడు కవిత ఎక్కడుంది? ఏ కవితనైతే కాపాడటం కోసం కేసీఆర్ ఆ ఫామ్ హౌస్ డ్రామా ఆడాడో, ఆ ఎమ్మెల్యేల కొనుగోళ్ల ఎపిసోడ్ నడిచిందో, ఆ కవిత ఇప్పుడు బయట ఉందా? ఎక్కడుంది? ఐదు నెలల ఐదు రోజులుగా తీహార్ జైల్లో ఉంది పాపం. చెరపకురా చెడేవు, నువ్వు ఎవరినన్నా చెరపాలని చూస్తే చెడిపోయేది నువ్వే. ఇప్పుడు చంద్రబాబు చెడిపోడు, చంద్రబాబు చంద్రబాబుని చెడగొట్టాలని చూస్తే మీరు చెడిపోయారు కదా. ఆయన తన మానాన తనేదో తన రోడ్లు తను వేసుకుంటాడు, లేకపోతే తన ప్రాజెక్టులు తను కట్టుకుంటాడు. అతను పిచ్చోడు, అభివృద్ధి పిచ్చోడు. ఆయన ఏదో కట్టుకొని ఇవ్వచ్చు కదా, ఆయన డెవలప్మెంట్ ఆయన చేసుకొని ఇవ్వచ్చు కదా. మన కుట్రలు మనం చేసుకుందాం, మన స్కెచ్లు మనం వేసుకుందాం. మీ కుట్రలు మీరు చేసుకోకుండా ఈ కోర్టులను ఎందుకు ఇబ్బంది పెట్టారు? సుప్రీంకోర్టు ధర్మాసనం ఇవాళ ఆగ్రహం వ్యక్తం చేసిందంటే అదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏడు కేసులు చంద్రబాబు మీద పెట్టించాడే, ఆ ఏడు కేసులు ఇప్పుడు నేను చెప్పిన లిస్టు అజయ్ రెడ్డి, గౌతమ్ రెడ్డి, వాసుదేవరెడ్డి, వెంకటరెడ్డి, alla ramakrishna reddy రెండు కేసులు. ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. చెయ్యని నేరానికి, జరగని అవినీతికి స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో పెడితే ఏమైంది? ఆయనకి ఏమైనా నష్టం జరిగిందా? శుభ్రంగా రెండు పుస్తకాలు తీసుకెళ్ళి చదువుకున్నాడంట జైల్లో. ఏది చంద్రబాబు? జనం అంతా రోడ్ల మీదకి వచ్చి పడ్డారు, గందరగోళం అయిపోయింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, దేశ విదేశాలు, డెబ్భై దేశాల్లో తెలుగు వాళ్ళంతా రోడ్ల మీదకి వచ్చాడు. ఆయన వల్లే మేము ఇక్కడ ఉన్నాము, ఆయన పెట్టిన కాలేజీల్లో మేము చదువుకున్నాము అని చెప్పి డెబ్భై దేశాల్లో రోడ్ల మీదకి ఎక్కితే, జనరల్గా ఒక అవినీతి పరుణ్ణి గనక జైల్లో పెడితే అతని అవినీతి మీద చర్చ జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టారు, పదహారు నెలలు ఉన్నారు కదా, A one A two Vijayasai Reddy ఆఫీసర్లు కూడా ఉన్నారు, శ్రీలక్ష్మి, ఆ బీపీ ఆచార్య, వాడెవడో ఇంకొకటి రాజగోపాల్, వీడి వీళ్ళందరూ జైల్లో ఉన్న పరిస్థితి.
జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి గురించి చర్చ జరిగిందా? వాళ్ళ నాన్న చేసిన అభివృద్ధి గురించి చర్చ జరిగిందా? క్విడ్ ప్రోకో గురించి జరిగిందా? Quid pro quo, అరే అక్కడ నీళ్లు ఇచ్చాడంట, ఇక్కడ సాక్షిలో పెట్టుబడులు పెట్టారంట. వాన్పిక్లో ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఇచ్చాడంట, తొమ్మిది వందల కోట్లు ఆయన ప్రసాద్ గారు ఇందుట్లో పెట్టుబడులు పెట్టారంట. ఇట్లా కొత్త అవినీతి సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి అని హార్వార్డ్ విశ్వవిద్యాలయంలో, ఆక్స్ఫార్డ్ విశ్వవిద్యాలయంలో అక్కడ స్టూడెంట్స్కి ఈయన ఒక సిలబస్ అయిపోయాడు. ఎవరు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు. ఇప్పుడు చంద్రబాబు నువ్వు బలవంతంగా లేని నేరానికి యాభై మూడు రోజులు జైల్లో పెడితే ఆయన అవినీతి మీద చర్చ జరిగిందా? ఆయన అభివృద్ధి మీద చర్చ జరిగిందా? లబలబలాడారు. స్కిల్ డెవలప్మెంట్ పెట్టావు కదా, అసలు వాళ్ళే ఆ పిల్లలు, స్కిల్ డెవలప్మెంట్ పొందిన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు బయటకు వచ్చి, అరే నా పిల్లకి ఎంత అయింది ఫీజు, పాతిక వేల ఇచ్చేస్తా, గవర్నమెంట్ నా బిడ్డకి ఇచ్చిన స్కిల్ డెవలప్మెంట్కి మీరు ఎంత ఖర్చు పెట్టారో, పదిహేను వేలు ఖర్చు పెట్టారా, నేను ఇస్తాను, ఆయన బయటకు వదలండి అన్నారు. అది ఆ రోజు ఆయన అన్న మాటలు కూడా మనం విన్నాం. ఏది? చంద్రబాబు నా కోసం ఇంతమంది వచ్చారంటే నేను చేసిన అభివృద్ధి ఇవాళ ప్రజల్లో చర్చ అయిందంటే నాకు అంతకన్నా సంతృప్తి ఏం కావాలన్నాడు. మెట్రో విత్ సిబిఎన్ నీకు తెలుసు, జనం ఇరగబడ్డారు హైదరాబాద్లో ఆ మెట్రో అంతా కూడా. గచ్చిబౌలి మీటింగ్కి నువ్వు కూడా వెళ్ళావు కదా, గచ్చిబౌలి మీటింగ్ అసలు మామూలుగా వచ్చారా జనం చంద్రబాబు కోసం? అంటే మీరు ఇవాళ ఆయన్ని ఇబ్బంది పెట్టి, ఆయన్ని చికాకు పరిచి, ఆయన్ని పరిపాలన మీద దృష్టి పెట్టనీయకుండా చేస్తే ప్రజలు సహించరు. మొన్న ప్రజా తీర్పు అదే కదా, నూట డెబ్భై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు ఆయన గెలిపించారు. నువ్వు జైల్లో పెట్టబట్టి ఆయన అంత సానుభూతి వెల్లువెత్తింది. ఇవాళ అక్కడ సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఇక్కడ సీఎంగా చంద్రబాబు ఉన్నాడు. ఇంతకన్నా చెంపదెబ్బ చేటదెబ్బ నీకేమైనా కావాలా జగన్మోహన్ రెడ్డికి? ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు మళ్ళా చెంపదెబ్బ, అసలు అది చావు దెబ్బ. ఏది? మొన్న పదకొండు స్థానాలకి పరిమితం కావటం.
Right sir, thank you so much.